హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dr. Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు అసలు మెనోపాజ్ అంటే ఏంటి, దాని గురించి అంటే డీటెయిల్గా తెలుసుకుందాం. అంటే what is the age of menopause, దానివల్ల సిమ్టమ్స్ ఏముంటాయి, మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో బేసికలీ మెనోపాజ్ అంటే మనకు నెల నెల పీరియడ్స్ కరెక్ట్గా వచ్చినంత వరకు నథింగ్ టు వరీ. కాకపోతే ఏంటంటే like on an average Indian లేడీస్కి అరౌండ్ 45 to 55 years మధ్యలో మెనోపాజ్ అనేది కామన్. సో మనకు ముందేంటంటే 1 ఇయర్ పీరియడ్స్ రాకపోయేసరికి అది మెనోపాజ్ అని చెప్పేవాళ్ళు. బట్ ఇప్పుడు అలా కాదంటే మనకు ఒక మినిమం 6 మంత్స్ పీరియడ్స్ రాలేదు అని అంటే ఇంకా మనకు మెనోపాజ్ వచ్చినట్టు కన్సిడర్ చేసుకోవాలి. సో మెనోపాజ్ వచ్చే కంటే ముందు కూడా కొన్ని సిమ్టమ్స్ అనేది మనకు గమనిస్తాం. అంటే లైక్ పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవ్వడము, లేదు పీరియడ్స్ అబ్రప్ట్గా స్టాప్ అవ్వడము, లేదు ముందున్న ఫ్లో గ్రాడ్యువల్గా తగ్గడము, ఇవన్నీ రకరకాలుగా మెనోపాజ్ అనేది వస్తుంది. అంటే సడన్గా పీరియడ్స్ అనేది ఆగిపోవు. కొందరికి మాత్రం నెల నెల కరెక్ట్గా వస్తూ సడన్గా పీరియడ్స్ ఆగిపోతాయి. కొందరికి మాత్రము గ్రాడ్యువల్గా ఫ్లో తగ్గుతుంది, అప్పుడు గ్రాడ్యువల్గా ఆగిపోతుంది. కొందరికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి, లైక్ 2-3 మంత్స్కి ఒకసారి పీరియడ్స్ రావడము. అండ్ ఆ పీరియడ్స్ వచ్చినప్పుడు ఏంటంటే నార్మల్ ఫ్లో అవ్వాలి, ఎక్కువగా ఫ్లో అవ్వకూడదు. ఎక్కువ ఫ్లో అయినా కానీ మళ్ళీ that is abnormal. So అలా 3 టైప్స్ ఆఫ్ మెనోపాజ్ అన్నట్టు. సో మనకు మెనోపాజ్ వస్తుంది అనేది కూడా మీరు ముందే గ్రహించగలుగుతారు. సో కొందరికి ఏంటంటే అబ్రప్ట్గా స్టాప్ అయిపోతాయి. కానీ స్టాప్ అయిపోయే ముందు కూడా అంటే మనకు మెనోపాజ్ వచ్చే కంటే ముందు కూడా అట్లీస్ట్ 2 to 3 years నుంచి కొన్ని ప్రీ మెనోపాజల్ సిమ్టమ్స్ ఉంటాయి. లైక్ ఈవెన్ దో పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్నా కానీ, ఫ్లో అదంతా అడిక్వేట్ ఉన్నా కానీ, కొందరికి ఏంటంటే హాట్ ఫ్లషెస్, అంటే ఈవెన్ దో ఫ్యాన్ కింద కూర్చున్నా లేకపోతే ఏసీ కింద కూర్చున్నా కానీ బాడీలో ఏదో వేడిగా ఉన్నట్టుగా చెమటలు పట్టడము, ఎక్సెసివ్ స్వెట్టింగ్, యాంగ్జైటీ, డిప్రెషన్, చిన్న వాటికే కంగారు పడడము, టెన్షన్ పడుతూ ఉంటారు, నైట్ స్లీప్లెస్ నైట్స్, నిద్ర సరిగా పోకపోవడము, అండ్ స్కిన్ డ్రైనెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ ఏంటంటే ప్రీ మెనోపాజల్, అంటే మనకు మెనోపాజ్ వస్తుంది అన్నప్పుడు ఒక 2 to 3 years ముందు నుంచి ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. సో అలా ఉన్నప్పుడు ఏంటంటే మనం గమనించుకోవాలి, ఓకే ఫైన్, ప్రాబబ్లీ మెనోపాజ్ ఏమైనా వస్తుందా అనే దాని గురించి అబ్జర్వ్ చేసి మీరు డాక్టర్ దగ్గరికి, అంటే యాజ్ గైనకాలజిస్ట్ మీరు మా దగ్గరకు వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము అసెస్మెంట్ చేస్తాం. అంటే హార్మోన్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేకపోతే హార్మోన్స్ ఏమైనా తగ్గిపోతున్నాయా. సో దాన్ని బట్టి కూడా మనం ప్రెడిక్ట్ చేయగలుగుతాం, అంటే మెనోపాజ్ అప్రాక్సిమేట్గా మీకు ఏ టైంలో వస్తుంది అనేది మనం చెప్పగలుగుతాం. దాన్ని బట్టి మీరు ఇంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేది మనం చెప్పగలుగుతాం. లైక్ డైట్లో ఏంటంటే మీరు మంచిగా అంటే healthy diet, daily compulsory milk products అనేది యాడ్ చేసుకోమంటాము. Milk, calcium, vitamin D3 supplements start చేసేసుకోవాలి. ఎందుకోసమంటే మనకు మెనోపాజ్ అప్రోచ్ అవుతుంది అని అంటే మాత్రం ఆస్టియోపోరోసిస్ అంటే బోన్ లాస్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది. So bone health is more important when you're reaching menopause. అందుకనే మనకు ఎముకలు అరగకుండా సేఫర్ సైడ్గా ముందు నుంచే కాల్షియం, విటమిన్ డి సప్లిమెంట్స్ పెడతాము. అండ్ దాంతోపాటుగా విటమిన్ సి ఫ్రూట్స్ బాగా తీసుకోండి అంటాం, because absorption better ఉంటుంది. అండ్ బాడీ వెయిట్ అంటే బరువు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా బరువు తగ్గించుకొని మనం ఐడియల్ బాడీ వెయిట్ మెయింటైన్ చేసుకోవడం బెటర్. Because once menopause వచ్చాక బాడీ వెయిట్ తగ్గడం కూడా చాలా కష్టం. అండ్ then symptoms అంటే లైక్ మనకు బాడీలో ఏంటంటే ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గుతున్నప్పుడు ఆటోమేటిక్గా కొలాజిన్ లెవెల్స్ తగ్గుతాయి. సో స్కిన్లో ఏంటంటే వ్రింకిల్స్ రావడము, ఫైన్ లైన్స్ ఫోర్ హెడ్ పైన, నొసల్ పైన ఫైన్ లైన్స్ రావడము, లేదు స్కిన్ సాక్ డౌన్ అయినట్టుగా చెంపలంతా కిందికి, చీక్స్ అంతా కిందికి డ్రాన్ అయిపోవడము, ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. సో ఇవన్నీ ఏంటంటే మనకు బాడీలో ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గేసరికి కొలాజిన్ సింథసిస్ కూడా తగ్గుతుంది. కొలాజిన్ కరెక్ట్గా లేనప్పుడే మనకు స్కిన్లో వ్రింకిల్స్ అనేది, ఏజింగ్ అంటే కొంచెం ముసలాలు అంటే ముసలితనం అనేది తెలిసిపోతుంది స్కిన్లో. సో అలా ఉన్నప్పుడు కూడా మనం కొలాజిన్ సప్లిమెంట్స్ పెడతాము. ప్లస్ డైట్లో ఏంటంటే ఫైటో ఈస్ట్రోజన్స్ ఉన్న డైట్ తీసుకోండి అంటాం. Like soya protein, soya beans ఏంటంటే they are rich source of isoflavones. So మనం రెగ్యులర్గా చపాతీస్ చేసుకునే పిండిలో ఏంటంటే కొంచెం సోయా గింజలు కూడా యాడ్ చేసుకోండి అంటాం. సో దాంతో ఏంటంటే మనం యాడ్ ఆన్ చేసుకుంటాం, లైక్ ఐసోఫ్లేవన్స్ అందులో ఉంటాయి. లేదు మనకు ఇప్పుడు ఫ్రూట్ ఎలాగైతే అవైలబుల్ ఉంటుందో అట్లాగే మనకు డ్రింక్స్ కూడా, అంటే సోయా డ్రింక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అది వీక్లీ వన్స్ ట్వైస్ తీసుకోండి అంటాం. లేదు soya products like meal maker curry కానీ, లేకపోతే సోయా చంక్స్, లేదంటే టోఫు పన్నీర్, ఇవన్నీ కూడా సోయా ప్రొడక్ట్స్. సో వీటన్నిటిలో కూడా ఐసోఫ్లేవాన్స్ అంటే phyto estrogens, they are like natural estrogens. So ఇవన్నీ కూడా మనకు డైట్లో యాడ్ చేసుకోండి అని చెప్తాం. ఇవన్నీ డైటరీ అడ్వైస్ మనం ఇవ్వగలుగుతాము. సో that మనకేంటంటే మెనోపాజ్ కొంత మటుకు we can delay the process of aging అన్నట్టు. And these are the dietary habits. And regular workouts చేసి మనం బాడీ వెయిట్ మెయింటైన్ చేసుకోవాలి. సప్లిమెంట్స్ అంటారా, మనము కాల్షియము, విటమిన్ డి సప్లిమెంట్స్ పెడతాము. So these are like in the premenopausal stage. So friends, ఈ వీడియోలో ఏంటంటే మనం అసలు మెనోపాజ్ అంటే ఏంటి, ఇండియన్ లేడీస్లో యావరేజ్ ఏజ్ ఆఫ్ మెనోపాజ్ ఏంటి, అండ్ మీరు ఇంట్లో ఉన్నప్పుడు గమనించుకోవాల్సిన సిమ్టమ్స్, అలా ఉన్నప్పుడు మీరు డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి అనే దాని గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.